Hi friends, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. దీపావళి స్పెషల్లోని పొంగడాలు చేశానండి. చాలా చాలా టేస్ట్గా వచ్చాయి. నేను ఒకలా అనుకుంటే ఇంకాలా వచ్చాయి, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉన్నాయి. దానికోసమని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇది నీట్గా ఒక 2-3 టైమ్స్ కడిగేసుకోవాలి. ఎందుకంటే రేషన్ బియ్యం దీనికి వాడుకుంటేనే బాగుంటుంది, జిగుమానం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రేషన్ బియ్యం ఇక్కడ దొరకవు. మొన్న మా అత్తమ్మలు వచ్చినప్పుడు తీసుకొచ్చారు మాకు. ఏమైనా పిండి వంటలు చేసుకోవాలనుకుంటే రేషన్ బియ్యమే బాగుంటుంది. ఇది నీట్గా కడిగేసుకొని ఒక 12 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీన్ని నానబెట్టుకున్న తర్వాత నీళ్ళు లేకుండా వడదీసుకొని మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇందులో వేయడం కోసం నేను ఒక చిన్న కొబ్బరి ముక్క కూడా తీసుకున్నాను. అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్నాను, పౌడర్ లాగా. ఇక్కడ ఒక చిన్న ట్రిప్ అండి. కొబ్బరికాయ ముక్కని మనం పూజ వాడిన తర్వాత తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మిక్స్ చేసుకుంటే చాలా పౌడర్లా వస్తుంది, బాగుంది. ఇందులో బెల్లం వేసి మిక్స్ చేసేసాను. ఆ క్లిప్ ఒకటి మిస్ అయ్యింది. మనకి ఎంత లూజు కావాలో అంత లూజుగాన తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దాంట్లోని కొబ్బరి మనము మిక్స్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అందులో కలుపుకోవాలి. మిక్సీలో ఉన్నది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. స్వీట్కి సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెము యాలకి పొడి, ఈ రెండు కూడా వేసుకొని కొంచెం పలాచగా కలుపుకోవాలి. గట్టితో తీస్తే ఇలాగ జారుగా పడేలా కలుపుకోవాలి దీన్ని. ఇది మన చాలా పురాతనమైన వంట. మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు తాతమ్మలు వంట చేసేవారు. స్వీట్లు ఏమీ లేని టైంలోని ఇవే మనకు స్వీట్లుగా పెట్టేవారు అప్పుడు. ఇది మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. తర్వాత కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఎంత జారుగా ఉండాలి. ఒక్కొక్క గట్టి తీసుకొని నెమ్మదిగా అందులో వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే చేయాలి, ఎందుకంటే లావుగా వేస్తాం కాబట్టి లోపల ఉడకాలి కదా. ఒక్కొక్క గడ్డ దానంతటా అది పైకి వచ్చేంత వరకు ఆగాలి. ఎందుకంటే మనం మందపాటి కళాయి పెట్టుకున్నాం కాబట్టి అది ఈజీగా పైకి వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. చిన్నది పైకి వచ్చేసింది చూడండి వెనకాల. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలాగ అన్నీ తీసి పక్కన పెట్టుకొని దేవుడికి నైవేద్యం పెట్టేయాలి. ఈ స్వీట్ మీకు ఎలా అనిపించింది అందిన నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much everyone. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఐక్ పాయింట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.